సుప్రీంకోర్టు జోక్యం. 2011లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆలయ నేలమాళిగలోని 6 గదులు తెరవబడ్డాయి. వీటిలో సుమారు 1.5 లక్షల కోట్ల రూపాయల విలువైన సంపద బయటపడింది. అయితే 7వ తలుపు వాల్ట్ బి తెరవడంపై వివాదం జరిగింది. సాంకేతికత మరియు మతపరమైన కారణాల వల్ల సుప్రీంకోర్టు ఈ తలుపు తెరవడంపై నిషేధాజ్ఞ విధించింది. ఈ గదిని తెరవడం గురించి నిర్ణయం ఆలయ నిర్వహణ కమిటీ మరియు ట్రావెన్కోర్ రాజకుటుంబానికి అప్పగించబడింది. సాంకేతిక ప్రయత్నాలు. 7వ తలుపు తెరవడానికి చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ తలుపు వెనక మరో 2 తలుపులు లోహం మరియు చెక్క ఉన్నాయని, వాటిని కూడా తెరవడం కష్టమని చెబుతారు. ఆధునిక సాంకేతికతతో కూడా ఈ తలుపును తెరవడం సాధ్యం కాలేదని, ఇది ఒక తాంత్రిక లేదా ఆధ్యాత్మిక శక్తి ద్వారా రక్షించబడుతుందని కొందరు అంటారు. ఆలయం యొక్క చారిత్రక మరియు ఆధ్యాత్మిక నేపథ్యం. నిర్మాణం. ఈ ఆలయం కలియుగం ప్రారంభంలో నిర్మితమైనట్లు చెబుతారు. అయితే 200